ఇయర్లో three sixty five days Bhavana హ్యాండ్లూమ్స్లో cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. ఇయర్లో ఎప్పుడైనా మీకు కాటన్ శారీస్ మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా ఇంకా మీకు మంచి డిజైన్స్ తీసుకొచ్చామండి. వారు కూడా బ్లౌజెస్ లేకుండా శారీస్లో చూపించండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీకు బ్లౌజ్ లేకుండా ఈ శారీస్ డిజైన్స్ మాత్రం మీకు పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం క్లియర్గా ఎండింగ్ వరకు చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతిరోజు భావన హ్యాండ్లూమ్స్లో ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే వచ్చిందంటేనే special collection with free shipping ఉంటుంది. ఈరోజు సండే స్పెషల్గా మీకైతే బ్యూటిఫుల్ కలెక్షన్, అవి కూడా వైట్ రెడ్ కాంబినేషన్స్ ఎక్కువ అడుగుతున్నారండి. చాలామంది వైట్ రెడ్ కాంబినేషన్స్ ఇష్టపడుతున్నారు. సో మీకు డిజైన్స్ మొత్తం అంటే వీడియోలో ఒక కలెక్షన్ మొత్తం వైట్ రెడ్లోనే చూపిస్తాను. ఇంకొక డిజైన్ బాతిక్లో, ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్. సో ఈ శారీస్ అన్నీ కూడా printed cotton sarees with fabric మాత్రం మీకు ఎయిటీ కౌంట్ వస్తుందండి. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు అంటే ఈ డిజైన్లో ఎయిట్ కలర్స్ వస్తాయి. ప్రతి శారీ కూడా white and red combination, two colours కాంబినేషన్లోనే వస్తుంది. శారీ మాత్రం five point five zero meters with light weight. And ఈ శారీ మీకు బై మీకు వస్తున్నప్పుడే శారీ గంజి పెట్టి స్టార్చ్ అప్లై చేసి వస్తుంది. బై వాష్ మీకు శారీ అనేది సాఫ్ట్ అవుతుంది. అండ్ ఈ శారీ ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజెస్. ఈ శారీస్కి ఏ ఏ శారీ కూడా బ్లౌజ్ అనేది రాదు. పైట్ చెంగు వన్ మీటర్ ఉంటుంది. వీటి price six forty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు కూడా బ్లౌజెస్ లేకుండా శారీస్లో చూపించండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీకు బ్లౌజ్ లేకుండా ఈ శారీస్ డిజైన్స్ మాత్రం మీకు పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం క్లియర్గా ఎండింగ్ వరకు చెక్ చేయండి. మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ కాంబినేషన్ చూడండి, వైట్ అండ్ రెడ్లో ఎంత బాగుందో ఇలా వస్తుంది. అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో నేను మీకు సజెస్ట్ చేస్తాను. పైట్ జంగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మీకు ఫొటోస్ కూడా సెండ్ చేస్తామండి. ఈ వీడియోలో చూస్తున్న కలెక్షనే కాదండి, మన వెబ్సైట్ కూడా ఉంటుంది. మన వెబ్సైట్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in లేదా గూగుల్లో భావన హ్యాండ్లూమ్స్ అని సెర్చ్ చేసినా మీకు వస్తుంది. మన వెబ్సైట్లో ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇందులో ఇంకొక కాంబినేషన్ డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా లైట్ వెయిటేనండి. మీకు ఈ కలెక్షన్ అంతా వీకెండ్ స్పెషల్గా చూపిస్తున్నాను. ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ డైలీ వీడియోస్ అయితే చెక్ చేస్తూ ఉండండి. చాలా మంచి కలెక్షన్ ఈ సమ్మర్ స్పెషల్గా మీకు వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. ఈ వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో మీరు చూస్తున్న లాస్ట్ డిజైన్ చూడండి, with temple border printed sari ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంది ఈ కలెక్షన్ కూడా, ఎవరు మిస్ అవ్వకండి. వైట్ రెడ్ కాంబినేషన్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మీకు ఫుల్ వీడియో ఈ కలెక్షన్ చూపించాను. వీటి ప్రైస్ కూడా six forty free shipping. And ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, ఈ శారీస్ మీకు batik design with eighty count వస్తుంది. ఇవి కూడా మీకు డైలీ వేర్కి the best collection చెప్పుకోవాలి. ఎయిటీ కౌంట్లోనే ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ టూ బోర్డర్స్ కూడా శారీలో same borders, middle part of the sari అంతా కూడా మీకు వైట్ కలర్లో మొత్తం బాతిక్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మెయిన్గా ఈ శారీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఈ శారీ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour combination with black colour border and red కలర్లో sari, red and black colour కాంబినేషన్లో ఎంత బాగుందో చూడండి. సో మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ మాత్రమే కా కాబట్టి ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాము. ప్రతిసారి భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షన్ కొత్తగా లేటెస్ట్ డిజైన్తో విత్ మంచి క్వాలిటీలో విత్ రీజనబుల్ ప్రైస్లో ఎప్పుడు మేము చూపిస్తూ ఉంటాం. ఓన్లీ కాటన్ శారీస్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. ఇలా వస్తుంది వైట్ రంగు. ఇలా మీకు ఇయర్లో three sixty five days Bhavana హ్యాండ్లూమ్స్లో cotton saris, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. ఇయర్లో ఎప్పుడైనా మీకు కాటన్ శారీస్ మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా ఇంకా మీకు మంచి డిజైన్స్ తీసుకొచ్చామండి. ముందు ముందు వీడియోస్లో ఇంకా మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి. మీకు పైట్ చింగ్లా వస్తుంది. మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు సెండ్ చేస్తాము. లేదా డిస్క్రిప్షన్ చూడండి, గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉంటుంది. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. బట్ షాప్ టైమింగ్స్ మాత్రం ఈవినింగ్ ఫోర్ వరకే ఉంటుందండి. ఫోర్ తర్వాత షాప్ క్లోజ్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful colour combination with crack batik design. బాతిక్లో అండి, చాలామంది స్పెషల్గా బాతిక్ అడుగుతున్నారు కదా, అందుకని మీకు కొంచెం బెటర్ ప్రైజెస్లో ఈ శారీస్ తీసుకొచ్చాము. ఈ శారీ కాంబినేషన్స్ చూడండి. అండ్ పైట్ చింగ్ మీకు ఇలా వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ఎయిటీ కౌంట్ వస్తుంది. శారీ రావడంతో మీకు స్టార్చ్ అప్లై చేసి గంజి పెట్టి రా వస్తున్న రావడం వలన స్మూత్ ఉంటుంది శారీ. బట్ బై వాష్ చేస్తుంటే, మీరు శారీ వాష్ చేస్తే కొద్దీ మీకు శారీ అనేది సాఫ్ట్ అవుతుంది. కాటన్ మాత్రమే శారీలో ఉంటుంది. ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది.
And all over India, ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి ఆర్డర్ చేసినా శారీ మాత్రం మీకు రీజనబుల్ ప్రైస్ అండి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తుంది. శారీ బ్లౌజ్ ఉండదు. Five point five zero meters length వస్తుంది. పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. అండ్ మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ పంపిస్తాము. అండ్ ఇందులోనే dark mustard colour combination with snuff colour border వచ్చింది. చాలా సింపుల్ అండ్ క్లాసిక్గా ఉంది. మీరు డైలీ వేర్స్ విత్ రెగ్యులర్గా యూజ్ చేసేది కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ శారీస్ అయితే ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో ఈ మోడల్స్లో మీరు చూస్తున్న last and beautiful collection with sari మీకు పర్పుల్ కలర్ షేడ్ వచ్చింది with black colour border. And పైచింగ్ చూడండి వన్ మీటర్ వరకు ఎంత బాగుందో ఇలా వస్తుంది పళ్ళు. ప్రైస్ కూడా four forty nine rupees, free shipping మాత్రమే. ఇలా ఈ వీడియోలో చూపించిన ఈ కలెక్షన్స్ మీకు నచ్చాయనుకున్నాను, మిస్ అవ్వకండి. White and reds and batik with reasonable prices మీకోసమే ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. Happy weekend to all. Thanks for watching.